Welcome to our channel. అద్భుతమా మహా అద్భుతమా ఆదివారం ఆషాఢ అమావాస్య పుష్యమి నక్షత్రము. అరుదైన ఎన్నో ఆధ్యాత్మిక సాధనాలు శ్రీ కోదినామ సంవత్సరం తీసుకురా రాబోతూ ఉంది. వీటిలో ఆగస్టు నాలుగవ తేదీన అరుదైన అవకాశం వస్తుంది. ఆషాఢమాసం ఆదివారం అమావాస్య పుష్యమి నక్షత్రంలో రాబోతుంది. ఈ రోజు చాలా పవర్ఫుల్ రోజు. సూర్యునికి ఇష్టమైన ఆదివారం నాడు అమావాస్య రావడం చాలా అరుదు. అందులోనూ పుష్యమి నక్షత్రం కలిసి వస్తున్నాయి. ఈ మహిమాన్వితమైనటువంటి రోజును మహాపురాణాలు ఈ విధంగా చెప్తూ ఉన్నాయి. ఈ ఏడాది మూడు ఆగస్టు శనివారం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఒకటి నిమిషాలకు అమావాస్య తిథి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడు గంటల యాభై నాలుగు నిమిషాలకు ఉంటుంది. ఇదే రోజున పుష్యమి నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు ఉంటుంది. ఈ రోజు ఎవరికి ఎవరిని హింసించడం కానీ ఎవరిని ఇబ్బంది పెట్టడం కానీ చేయకండి. కోరిన కష్టాలు కోరి కష్టాలు తెచ్చిపెట్టుకోవద్దు. పుష్యమి లేదా ఆరుద్ర లేదా పునర్వసు నక్షత్రాలు ఏదో ఒకటి అమావాస్యతో వస్తే అది పిత్రార్జనలకు మహాపర్వదినం. ఈ రోజున అర్పిస్తే పితృదేవతలు పన్నెండు సంవత్సరాలు తృప్తి చెందుతారు అని పురుషోత్తమ పురాణమైనటువంటి విష్ణు పురాణం చెప్తుంది. ఆషాఢమాస అమావాస్య రోజున పెద్దలకు పిండ ప్రదానం, తిలతర్పణాదులు చేయాలి. ఇది చేయలేని వారు కనీసం గోసేవ చేసుకోవాలి. తమకు దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్లి తమ పెద్దల పేరున తలుచుకుని ఆవుకు మేత వేస్తే పిండ తర్పణాలు చేసిన పుణ్యం దక్కుతుంది. సాధారణంగా పితరులు అర్చన చేయడానికి కొన్ని నియమాలు, నిషేధాలు ఉన్నాయి. గోరూపంలో ఉన్న పెద్దలను సేవించడానికి ఎటువంటి నిషేధాలు లేవు. ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు, తల్లిదండ్రులు, జీవించి ఉన్నవారు, లేనివారు అనే భేదం లేకుండా అందరూ ఆవుకు గ్రాసం వేసి పెద్దలను స్మరించుకొని నమస్కరించుకుంది. దీనివలన కలిగే లాభం ఏడు కొండలు ఎక్కి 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 మొక్కి నిలుపుకోదగిన ఇచ్చిన కలగదు. ఎందుకంటే మనం కోరిన కోరికలు తీర్చే డిపార్ట్మెంట్ వెంకన్నది కాదు, పితరులది. మీరు పిలవకుండా మీ మీ కూడా ఉండి మీ ఏ ఏం కావాలో ఆహర్నిశను చూస్తూ మీకోసమే ఉన్న దేవతలే పితరులు. వారు ఉన్నదే మీకోసం. ఈ సత్యం మర్చిపోతే పితరులు శాపాలు తగులుతాయి. ఆషాఢమాస అమావాస్య పెద్దలను అర్పిస్తే అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం దక్కుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.